నమస్కారం. వివేకాన్ని పెంచే పది కథల గురించి ఈరోజు మనం కాస్త లోతుగా మాట్లాడుకుందాం. పైకి చాలా మామూలుగా అనిపిస్తాయి ఈ కథలు, కాని జీవితానికి చాలా ముఖ్యమైన పాఠాలు వీటిలో ఉన్నాయి.
అవును కదా, చిన్న కథలే అయినా వాటి వెనుక ఉన్న అర్థాలు, అవి మనకు నేర్పే విషయాలు చాలా లోతైనవి.
సరిగ్గా. మరి ఈరోజు వాటి సారాంశమేంటి, అసలు సందేశమేంటి అని వివరంగా చూద్దాం. మొదటి కథతో మొదలు పెడదామా? ఆవగింజ కథ.
హ్మ్, చెప్పండి.
అంటే దుఃఖంలో ఉన్న ఒక వితంతువు బుద్ధుడి దగ్గరకు వెళ్తుంది కదా. అప్పుడాయన మరణం ఎరుగని ఇంటి నుంచి ఓ ఆవగింజ తీసుకురా అంటారు. ఆమె ఊరంతా తిరుగుతుంది, కాని అలాంటి ఇల్లు ఆమె కనిపించదు.
అవును, ఇక్కడ విషయమేంటంటే దుఃఖం, నష్టం అనేవి కేవలం తనకే సొంతం కాదని ఆమె గ్రహించడం. అది జీవితంలో అందరికీ ఏదో ఒక సమయంలో ఎదురయ్యే అనుభవమే అని తెలుసుకోవడం. ఇది విశ్వజనీనం అన్నమాట.
అంటే మన బాధ ఒక్కరిదే కాదని తెలిస్తే దాన్ని తట్టుకునే శక్తి వస్తుందంటారా?
ఖచ్చితంగా. ఆ దుఃఖాన్ని అంగీకరించడానికిది మొదటి మెట్టవుతుంది. ఒంటరితనం ఫీలింగ్ పోతుంది.
హ్మ్, అర్థమైంది. ఇక రెండో కథ, చంద్రుడిని దొంగిలించలేరు. ఒక దొంగ జన్ గురువు ఆశ్రమంలోకి వెళ్తాడు. ఏదైనా విలువైనదివ్వమని బెదిరిస్తాడు.
అప్పుడు ఆ గురువు చాలా ప్రశాంతంగా, నువ్వు చంద్రుడిని దొంగిలించలేవు కదా అంటాడు.
ఆ దీని అర్థమేంటంటే నిజమైన సంపద అంటే మనసులో ఉండే శాంతి, జ్ఞానం, వీటిని ఎవ్వరూ దోచుకోలేరు.
బాహ్య వస్తువుల్లా కాదన్నమాట.
అవును, డబ్బు, బంగారం లాంటివి పోవచ్చు, కాని మన అంతర్గత సంపద శాశ్వతం.
నిజమే. మరి కొత్త విషయాలు నేర్చుకోవాలంటే మనసు ఎలా ఉండాలి? దీనికి ఖాళీ కప్పు కథ సరిపోతుందేమో.
ఆ సరిగ్గా చెప్పారు.
ఒక పండితుడు తన జ్ఞానం గురించి గర్వంతో గురువు దగ్గరికి వస్తాడు. గురువు అతనికి టీ పోస్తూ ఉంటారు. కప్పు నిండిపోయి టీ కింద పొర్లిపోతున్నా ఆయన ఆపరు.
ఉమ్,
ఇది చాలా ముఖ్యం. మన మెదడు, మనసు గనక పాత అభిప్రాయాలతో, అహంకారంతో నిండిపోయి ఉంటే ఇక కొత్త జ్ఞానానికి, కొత్త ఆలోచనలకు చోటుండదు.
ఖాళీగా ఉంటేనే కదా నింపగలం.
అవును. నేర్చుకోవటానికి వినయం, స్వీకరించే తత్వం ఉండాలి. మనసు తెరిచి ఉంచాలి అన్నమాట.
ఈ పరిమిత ఆలోచనల గురించే బావిలో కప్ప కథ కూడా చెబుతోంది కదా.
అవునవును.
ఆ బావిలో ఉన్న కప్పకు అదే దాని ప్రపంచం. ఆ బావిలోంచి కనిపించే ఆకాశమే అనంతం అనుకుంటుంది.
సరిగ్గా.
కాని ఎప్పుడైతే బయటకు వచ్చి సముద్రాన్ని చూస్తుందో అప్పుడు తెలుస్తుంది తన ప్రపంచం ఎంత చిన్నదో అని. మన అనుభవం, మనకున్న జ్ఞానం చాలా పరిమితం. అదే సర్వస్వం అనుకోవటం అజ్ఞానం.
అంటే ప్రపంచం చాలా పెద్దది, మనం చూడాల్సింది ఇంకా చాలా ఉందని తెలుసుకోవాలి.
ఖచ్చితంగా మన దృష్టిని విశాలం చేసుకోవాలి.
సరే, మరి మనసులోకొచ్చే రకరకాల భావాల సంగతేంటి?
అతిథి గృహం కథ దీని గురించేనా?
అవును, మనసు ఒక అతిథిగృహం లాంటిది అని చెప్తుంది. ఆనందం, దుఃఖం, కోపం ఇలాంటివన్నీ అతిథుల్లా వస్తూ పోతూ ఉంటాయి.
వాటిని ఎలా చూడాలి మరి?
ప్రతి భావోద్వేగాన్ని, అనుభవాన్ని ఆహ్వానించాలి, తిరస్కరించకూడదు. అవి మంచివైనా చెడ్డవైనా ప్రతి అతిథి ఏదో ఒక పాఠం నేర్పి వెళ్తుంది. వాటిని గౌరవంగా స్వీకరించాలి. అలా స్వీకరించడం నేర్చుకున్నాక ఆ జ్ఞానానికి దారి చూపే సాధనాల విషయంలో ఎలా ఉండాలి? చంద్రుడిని చూపే వేలు కథ గుర్తొస్తోంది.
హ్మ్, గురువు చంద్రుడిని చూపిస్తుంటే శిష్యుడు ఆ వేలునే చూస్తూ ఉండిపోతాడు.
అవును,
అంటే బోధనలు, పుస్తకాలు, గురువులు ఇవన్నీ సత్యాన్ని, జ్ఞానాన్ని సూచించే మార్గాలు మాత్రమే. ఆ వేలునే పట్టుకుని వేలాడకూడదు. అసలు లక్ష్యం చంద్రుడు. అంటే ఆ జ్ఞానాన్ని అందుకోవాలి.
సాధనం ముఖ్యం కాదు, అది చేర్చే గమ్యం ముఖ్యమన్నమాట.
సరిగ్గా.
మరి మనం వెటికే ఆనందం, శాంతి ఎక్కడున్నాయి? దీనికి రాజు పోగొట్టుకున్న ఉంగరం కథ ఏం చెబుతోంది?
ఆ కథలో రాజు తన ఉంగరాన్ని పోగొట్టుకుని అలాంటివే చాలా ఉంగరాలను జనం మధ్యలో విసిరేస్తాడు కదా.
అవును, అసలుది కనుక్కోమని అందరూ వెతుకుతూ ఉంటే ఒక వ్యక్తి మాత్రం కదలకుండా తన దగ్గరున్న ఉంగరాన్నే చూస్తాడు.
నిజమే. అంటే మనం వెతికే ఆనందం, నిధి బయటెక్కడో లేవు, అది మనలోనే ఉంది. బయట వెతకడం ఆపి మనలోకి మనం చూసుకున్నప్పుడే అది దొరుకుతుంది.
చాలా బావుంది. కానీ బయట జరిగే సంఘటనలు మనల్ని ప్రభావితం చేస్తాయి కదా, రైతు అదృష్టం కథలాగా.
ఆ ఆ కథ
రైతు గుర్రం పారిపోవడం, మళ్లీ కొన్ని గుర్రాలతో తిరిగి రావడం, కొడుక్కు కాలు విరగడం, ఆ తర్వాత సైన్యంలోకి తీసుకోకపోవడం, వీటన్నిట్నీ చుట్టుపక్కల వాళ్లు మంచి చెడు అని అంటుంటారు. కాని రైతు మాత్రం
ఏమీ అనడు, నిశ్చలంగా ఉంటాడు.
అవును, ఎందుకంటే ఏ సంఘటన కూడా దానంతట అదే మంచిది కాదు, చెడ్డది కాదు. అవి కేవలం జరుగుతాయి. మనం వాటికి అంటించే అర్థాలు, మంచి చెడు అనే లేబుల్స్ వల్లే అవి మనపై ప్రభావం చూపుతాయి.
అంటే సమస్థితితో ఉండగలగాలి మనం.
ఖచ్చితంగా. అలా ఉంటే అనవసరమైన ఆందోళనలు తగ్గుతాయి.
ఈ సమస్థితి, అంతర్గత భద్రత లేకపోతే అధికారమున్న ప్రమాదమే అని డామోక్లస్ కథ చెబుతుంది.
అవును కదా, డామోక్లాస్ రాజు సింహాసనంపై కూర్చుని సంతోషిస్తాడు. కాని తలమీద ఒకే ఒక్క వెంట్రుకకు వేలాడుతున్న కత్తిని చూసి భయపడిపోతాడు.
అంటే బాహ్య వైభవం వెనుక ఉండే అభద్రత అది.
నిజమే. ఎంత అధికారం, సంపద ఉన్నా లోపల భద్రత లేకపోతే ఆ ఆనందం నిలవదు. పైగా అది ప్రమాదకరం కూడా. ఇక చివరి కథ ఒక కప్పు టీ. ఇది మళ్ళీ ఖాళీ కప్లాగే అనిపిస్తుంది.
కొంతవరకు. జ్ఞానం కోసం వచ్చిన శిష్యుడికి గురువు కప్పు నిండి పొర్లేదాకా టీ పోస్తూనే ఉంటారు.
ఇందులో అదనపు సందేశం ఏమైనా ఉందా?
ఖాళీ కప్పు కథ నేర్చుకోవడానికి మనసు సిద్ధంగా ఉండాలని చెబితే, ఈ కథ ఆ సిద్ధపడటానికి మనం ఎంత అయిష్టంగా ఉంటామో చూపిస్తుంది.
గురువు అలా పోస్తూనే ఉండటం దేనికి సంకేతమంటే, పాత భావనలను వదిలించుకోవడానికి మనం పడే ప్రతిఘటనను, దాన్ని దాటాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతుంది.
ఆ అర్థమైంది. గ్రహించడానికి సిద్ధంగా ఉండటమే కాదు, అడ్డుగా ఉన్నదాన్ని తొలగించుకోవాలి కూడా.
సరిగ్గా.
మొత్తానికి ఈ పది కథలు మన దృక్పథం, అంగీకారం, మన అంతర్గత స్థితి, నేర్చుకునే తత్వం, ఇలా ఎన్నో ముఖ్యమైన విషయాలను చాలా సరళంగా గుర్తుచేశాయి.
నిజమే. ఇవన్నీ చిన్న దీపాల్లాంటివి, జీవితాన్ని స్పష్టంగా చూడటానికి సాయపడతాయి. మనం చెయ్యాల్సిందల్లా ఈ కథల వెనుక ఉన్న సూక్ష్మమైన పాఠాలను మన జీవితంలోకి ఎలా తెచ్చుకోవచ్చో ఆలోచించడం.
అవును.
అసలు ప్రశ్నే ఏంటంటే, ఈ కథలు విన్నాక మన ఆలోచనా విధానంలో ఏ చిన్న మార్పును మనం ఆహ్వానించగలం? ఆ అన్వేషణలోనే ఉండి అసలైన వివేకం.